ఈనాడు ఎస్సీ సప్లాన్ కింద దాదాపు 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది. ఇంకా తక్షణమే పోయి నేను వెళ్తూ మా ఆయనకు పోయి అడిగితే దాదాపు 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు MLA గారు. మన గ్రామంలో మొన్ననే 15 లక్షల రూపాయలు చేసేసాము. ఇది 10 లక్షలు, ఇంకోటి 5 లక్షలు ఉంది మనకు. దాదాపు ఈ సంవత్సరం లోపల దాదాపు 3 నుంచి 4 కోట్ల రూపాయలు మన గ్రామంకి వచ్చినాయి. గత సంవత్సరం కోటి రూపాయలు ఇక్కడ నుంచి ఎల్లమ్మ నుంచి రంగపేట రోడ్డు వరకు కోటి రూపాయలు శాంక్షన్ చేశారు MLA గారు. ఇలాగే సీసీ రోడ్లు దాదాపు గ్రామంలో దాదాపు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఒక చిన్న 1-2 తప్ప దాదాపు అన్ని కంప్లీట్ అయిపోయినాయి. అది వాళ్ళు MLA గారి సహకారం వల్ల. మనం ఎప్పటికీ MLA గారికి మనం రుణపడి.
ఇంకోటి మన విజ్ఞ ఎల్లమ్మ టెంపుల్ కొద్దిగా సహాయం చేయమని వాళ్ళు అడుగుతారు. దయచేసి కొద్దిగా సహాయం చేయమని మేము అడుగుతున్నాం. ఎంతమంది మేము చూసి ఈ రోడ్డు మాత్రం చాలా సౌమ్యుడు. సౌమ్యుడు అంటే చాలా మటుకు నేను చాలా దాదాపు నేను 50 సంవత్సరాలు ఒక MLA ని చూస్తున్నా. మరి చొక్కారావు గారు మీ తాత కూడా నేను చూసిన, చెప్తే తాతగారు కూడా నేను చూసిన. సత్యనారాయణరావు కూడా మేము పనిచేసినాం. నాడు సత్యనారాయణరావు గురించి పనిచేసినాం మేము. ఆనాటి నుంచి మేము రాజకీయంలో నడుస్తున్నాం. ఇటువంటి చాలా తక్కువ సౌమ్యులు. కోపం, నేను ఒకటి కోపం కత్తా కానీ సౌమ్యుడు చెప్తున్నా అంటే కోపం కంటే MLA సాబ్ ఎట్లా డైరెక్ట్ కొంచెం అందరూ అడగకుండా నేను వేరే వేరే దిశలో అడుగుతా సార్ను, అన్న ఎట్లనే ఇట్లా సందర్భం ఎట్లా అంటే అంత సౌమ్యుడు అన్నట్టు. అటువంటి చాలా మనకు అదృష్టం మనకు దొరకడం ఇలాగే కొనసాగాలని మన గ్రామాభివృద్ధి సహకరించాలని సవినయంగా సభను మనం చేస్తున్నాం.
ఇక్కడికి వచ్చిన సందర్భంలో నాకంటే పెద్ద సుధాకర్ అన్న నాకు చిన్నప్పటి నుంచి కూడా పరిచయం, ఎందుకంటే మా నాన్నకు బాగా దగ్గర సుధాకర్ అన్న. నేను రాజకీయాల్లోకి వచ్చినాక అప్పుడు కొత్తగా వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఒక అభ్యర్థి నామినేషన్ ఎత్తే మా తమ్ముడు జర శక్తి సరిపోలే వాళ్ళకు. ఇక్కడ శక్తి సరిపోక సైలెంట్ ఉన్న సందర్భంలో సుధాకర్ అన్న తనే వచ్చి మొదటికెళ్ళి మీ కుటుంబం తెలిసి ఇంతకుముందు చెప్పిండు కదా చొక్కారావు గారితో పనిచేసిన అవన్నీ, అట్లా మా నాన్నకు కూడా బాగా పరిచయం. దాంతో కుటుంబ సభ్యుల్లాగా ఎంతోమంది ముందరికి వచ్చి చేసిండ్రు. మరి అట్లా చేసిన సందర్భంలో ఓడినా గెలిచినా ప్రజల మధ్యలో ఉన్నా ఒక్కసారి కొద్దోడితో ఓడిపోయినా, రెండు సార్లు భారీ మేడతో గెలిపించారు. మరి ఇలా ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాం, సుధాకర్ కావచ్చు, నేను కావచ్చు, మీరు నా ఇంటున్న మీరు కావచ్చు, మీరందరూ లేని మేము లేము. మీరందరూ వేస్తే తను, మీరందరూ వేస్తేనే నేను, అధికారుల సహకారం. ఇవాళ వేసిన రోడ్డు పాడైతే మొత్తం వేసే కాకుండా కొత్త రోడ్లు అత్యధికంగా ఏదైనా 10 ఏళ్ళలో అయినాయి అంటే ఈ 10 ఏళ్ళలో అని చెప్పి ధైర్యంగా చెప్తాను. కాంగ్రెస్ ఉన్నప్పుడు కాదా, సో అప్పటి అప్పుడుండే. మరి రేవంత్ రెడ్డి గారి గొప్పతనం ఏంటంటే ఆయన కూడా రైతు నాయకుడు, కొద్దిగా కష్టాలలో అధికారంలోకి వచ్చిండు. వారు కూడా మళ్ళీ ఇంకో పార్టీలో వచ్చిండ్రు. వచ్చిన సందర్భంలో ఉన్న పైసలతోటి ఇవాళ గరీబ్ గారు దొడ్డు బియ్యం తినలేని పరిస్థితి. ఎందుకంటే ఏదో తిన్నాం, ఇలా సన్న బియ్యం ఇస్తుంది మన ముఖ్యమంత్రి గారు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈనాటి ప్రభుత్వం పేదవాళ్ళకు సన్న బియ్యం ఇస్తూ కొత్త రేషన్ కార్డు కూడా మా తహసీల్దార్ గారు ఎన్ని ఇచ్చారో ఒక్కసారి చెప్పాల్సింది కూడా కోరుతున్నా. దాంతో పాటుగా మనం చూస్తున్నాం, అంతకుముందు కొద్దిమంది ఎస్సీలకు మాత్రమే 100 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుండే. ఇప్పుడు మరి మా మురళమ్మ భార్య బాగా కాలుతుందో తెలియదు కానీ కొద్దిగా కాల్చిన ఉంటే మాత్రం 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అయిందని చెప్పి ఫ్రీ అయిందా? ఆ ఊర్లో కూడా ఫ్రీ అయిందట అంతకుముందు కాపు. అంటే ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఇలా బస్సు వేయగానే మీరు ఫ్రీగా పోతున్నారు.
మీరు ఎక్కడికి ఒకసారి తగ్గుతుంది, ఉన్నప్పుడు ఫ్రీగా పోయేస్తుంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని కడుతుంటే మధ్యలో కొన్ని ఊర్లలో కట్టినవి ఇక్కడ కట్టలేకపోయినా కాంట్రాక్టర్లు ముందటికి రాలే, కాంట్రాక్టర్లు ముందటికి రాలే. జగిత్యాల పట్టణంలో చాలా పెద్ద ఎత్తున కట్టించింది. సో అటువంటి సందర్భంలో ఇందిరమ్మ ఇల్లు 17 ఇక్కడికి మంజూరైనాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్ మాకు నాకు
సెక్రటరీ గారి ద్వారా, సుధాకర్ అన్న ద్వారా మీరు పంపించండి, తప్పకుండా చేస్తామని చెప్పి నేను మళ్ళీ చెప్తా ఉన్నాను. 45 గత 10 ఏళ్లలో రేషన్ కార్డులు చాలా మందికి రాలేదు. ఇప్పుడు 45 రేషన్ కార్డులు వచ్చినాయి. కొత్త వాళ్ళకు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు 30 మంది పిల్లలకు యాడ్ అయింది.
రేషన్ కార్డులు కావాలి బాగా.
అంటే 45 ఇంటూ 3 4 వేసుకున్నా కానీ దగ్గర దగ్గర 200 మందికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం ప్రతిరోజు వస్తుంది. 6 కిలోల చొప్పున సన్నబియ్యం ప్రతిరోజు వస్తుంది. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి తీసుకున్నారు కాబట్టి వారు ఎన్నంటుండి ఈరోజు మొన్న ఈజీఎస్లో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఒక 25 లక్షల రూపాయల పనులు మంజూరు చేసి మనం చేస్తా ఉన్నాం. ఇంకా కొన్ని అవసరం ఉన్నాయి. రోడ్డు ఇటు దిక్కు ఎత్తుంటే అటు దిక్కు వచ్చిన పెద్ద మనిషి ఒకటే దూరం ఉన్నది, నాకు కూడా కావాలని తప్పకుండా చేద్దాం. 4-5 ఉన్నాయి, ఇటేమో అయిపోయి 30 ఏళ్ళు ఉన్నాయి, పోషమ్మ గుడి ఉన్నది కాబట్టి ఇంకా పక్క సందులు కూడా ఉన్నాయి, అవి కూడా చేద్దాం.
పుష్ప ఇట్రా
ఎల్లమ్మ గుడికి వెళ్ళి పోషమ్మ గుడి రోడ్డు అంటున్నారు, ఎల్లమ్మ గుడి కొన్ని నిధులు అంటున్నారు.
ఇట్రా.
నా వంతుగా ఎట్టెట్లా పైసలు వస్తుంటే అట్లా మనసులో పెట్టుకుని ఎట్టెట్లా ఇన్ని రోడ్లు వేసినామో, పాడైన రోడ్డు మంచిగా చేసినామో అట్లనే ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి మరొక్కసారి మీ అందరు తెలియజేస్తూ, ఏదైనా ఉంటే రాసి ఇవ్వండి అమ్మా. నోటి మాట అంటే ఎన్నో ఊర్లు తిరుగుతూ ఉంటాం, అన్ని యాదికుండాయి. ఇప్పుడు ఆ పెద్దన్న రాసి వెంటనే సార్కి ఇచ్చిన నిన్న నాడు ఆ రోడ్ చేసుకుంటా తప్పక చేయాలని కోరుతున్నా.
మీరు MLA సార్ కావాలని సార్ మేము ఎంతో కోరుకున్నాం బాంచన్.
అందరికీ నమస్కారాలు.